హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక రైస్ మిల్ సేల్కి వచ్చిందండి. స్థలం రేటు కంటే తక్కువ రేటుకే సేల్కి వచ్చింది. రన్నింగ్లో ఉన్న రైస్ మిల్ అండి. సో అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుందన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇక్కడ మీకు బస్ రూట్ కూడా రన్నింగ్ రోడ్ అండి. ఇక్కడ మీరు చూడవచ్చు ఇమేజెస్ అన్నీ కూడా. సో దీనికి సంబంధించిన వీడియో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని కూడా యాక్టివ్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసిన వీడియో యొక్క నోటిఫికేషన్ డైరెక్ట్గా మీ మొబైల్కి వస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇది మెయిన్ రోడ్ అండి. సో రెండు పక్కల కూడా మనకి డ్రైనేజ్కి సంబంధించి ఇక్కడ చూడవచ్చు మీరు ఇక్కడ. సో డ్రైనేజ్కి సంబంధించి ఆల్రెడీ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి రైస్ మిల్ అయితే సేల్కి వచ్చింది. ఇదండి సేల్కి వచ్చిన రైస్ మిల్లు. మనకి విడ్త్ అదేవిధంగా డెప్త్ రెండు కూడా బాగున్నాయండి. అంటే స్క్వేర్గా ఉంటుంది బిట్టు, ఏదో ఒక తోక బిట్లా కాకుండా బాగుందండి బిట్ అంతా కూడా. చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, పైన మనకి ఐరన్ ఫినిషింగ్ కూడా వచ్చిందండి. సో ఎదర ఇక్కడ అంతా కూడా రేకుల షెడ్డు, మధ్యలో ఒక చిన్న బిల్డింగ్ ఉంది ఆఫీస్ రూమ్ లాగా. ఇక్కడ సపరేట్గా దీనికి ట్రాన్స్ఫార్ము, గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కూడా ఉందండి. ఇక్కడ మీరు చూడవచ్చు చుట్టూ కూడా కాంపౌండ్ వాలు. ఇక్కడ దీనికి సంబంధించిన వర్కర్స్ అందరూ కూడా ఇక్కడ స్టే చేస్తుంటారండి. సో రన్నింగ్లో ఉందండి ఆల్రెడీ. పదకొండు లక్షల రూపాయలు మనకి సంవత్సరానికి లీజ్ అయితే వస్తుందండి. పదకొండు లక్షల రూపాయలు లీజ్ వస్తుంది. ఇంతకుముందు ఓనర్స్ ఓన్గా బిజినెస్ చేసేవాళ్ళు, ఇప్పుడు చేయట్లేదండి. సో వయసు రీత్యా దీన్ని వదిలేశారు. సో ఇప్పుడైతే కనుక ప్రస్తుతానికి లీజ్కి అయితే ఇచ్చారు. రన్నింగ్ లీజ్ తోటి సేల్కి వచ్చింది. డెబ్బై సెంట్ల ల్యాండ్ అండి. డెబ్బై సెంట్ల ల్యాండ్ తోటి ఈ రన్నింగ్ రైస్ మిల్ తోటి మనకి సేల్కి అయితే వచ్చింది. యాక్చువల్గా ఇది ఇంతకుముందు సేల్కి వచ్చింది, అప్పుడు కూడా మేము యూట్యూబ్లో అప్లోడ్ చేసాం. అప్పటికంటే ఇప్పుడు ప్రైస్ అయితే చాలా తగ్గించారు. కొంచెం అర్జెంట్ సేల్ అని చెప్పేసి చాలా రేటు తగ్గించారండి. ఆల్మోస్ట్ మీకు వన్ క్రోర్ తగ్గిందండి. ఇంతకుముందు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు చెప్పారు, ఇప్పుడు మనకి ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. సో చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. మొత్తం డెబ్బై సెంట్ల ల్యాండ్ అనమాట. అంటే సుమారుగా మూడు వేల నాలుగు వందల గజాలండి. ఇక్కడ గజం ల్యాండ్ వాల్యూనే ఇరవై వేల రూపాయల పైన ఉందండి. సో మనం కనీసం తక్కువలో తక్కువ పదహారు వేల రూపాయల చొప్పున కౌంట్ చేసినా కూడా ల్యాండ్ కాస్టే మీకు ఐదున్నర కోట్లు ఉంటుందండి. సో దాంతోపాటుగా ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ రన్నింగ్ రైస్ మిల్ తోటి, ఈ షెడ్స్ తోటి, ఈ బిల్డింగ్ తోటి, సో ఈ చుట్టూ కాంపౌండ్ వాల్ తోటి ఈ విధంగా మనకు ఒక రన్నింగ్ ఎస్టాబ్లిష్డ్ రైస్ మిల్ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. ఎందుకంటే ఇక్కడ గజం స్థలం నేను చాలా తక్కువ రేటే చెప్పానండి, ఇరవై వేల రూపాయల పైన అయితే ఉంది. ఇప్పుడు విజయవాడ రాజధాని కన్ఫర్మ్ అయింది కాబట్టి రాజధాని నుంచి అంటే మన విజయవాడ నుంచి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఉయ్యూరు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన రైస్ మిల్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇలాగా కమర్షియల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, లో budget, high budget, independent houses, apartment flats, open lands, అదేవిధంగా అమరావతి చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. చాలామంది మాకు నోటిఫికేషన్స్ రావట్లేదని కానీ, లేదంటే కనుక పాత వీడియోలు చూసి ఈ ప్రాపర్టీ ఉందా అని అడుగుతున్నారు. అలా కాదండి, ఫ్రెష్ వీడియో చూడండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ అప్లోడ్ చేసిన వీడియోస్ని చూడండి. ఇప్పుడు ప్రజెంట్ పన్నెండు వందల యాభై యాడ్ నెంబర్స్ ఇలా రన్ అవుతున్నాయి. మీరు ఎప్పుడుదో మూడు వందల నాలుగు వందల యాడ్ నెంబర్ అంటే అవి ఉండవండి ప్రాపర్టీస్. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే ఇప్పుడు అప్లోడ్ చేసిన వీడియో యొక్క నోటిఫికేషన్ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు చూసి ఆ ప్రాపర్టీని మమ్మల్ని అడగండి, మేము తప్పకుండా విజిట్ అరేంజ్ చేస్తాం. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపుల్లో ఈ వీడియోస్ని షేర్ చేయండి, ఎందుకంటే ఈ ప్రాపర్టీ అనేది వాళ్ళకి యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మా వాట్సాప్ గ్రూప్ బటన్ అంటే కమ్యూనిటీ బటన్ కూడా కింద మన కమెంట్ సెక్షన్లో అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఇచ్చామండి. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు వాట్సాప్లో జాయిన్ అవ్వచ్చు ఫ్రీగానే. సో ఓకే అండి, thank you.